ఆ, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. గురువు గారి పాదపద్మాలకు నమస్కారం. ఆ సింహాచలం అన్న సంతర్పణకి నేను ముందే వద్దామని అనుకున్నాను గురువుగారు. కానీ లాస్ట్ మినిట్లో ఏమైందంటే, అంటే మా వాళ్ళు కలకత్తా, పూరి ఇవన్నీ ప్లాన్ చేయడం వల్ల మళ్ళీ అనుకున్నాను అన్నీ పెట్టుకుంటే ఆ, నేను వెళ్ళలేనేమో, నా- సరిగా అటెండ్ అవ్వలేనేమో అని అనిపించింది. మళ్ళీ అందుకని పోస్ట్ పోన్ చేసుకున్నాను. ఇంక ఈ ఈ అన్న సంతర్పణ అవ్వదు, నెక్స్ట్ డే అవుతుంది అని అనుకున్నాను గురుగారు. తర్వాత ఏమైంది, ఈ ఈ మేము అనుకున్న ప్రోగ్రామ్ ఏమో మంత్ ఎండ్కి పోస్ట్ పోన్ అయిపోయింది అనమాట మాది. ఆ, ఇం- ట- టైం దొరికింది కదా, అయితే సింహాచలం వెళ్ళొస్తే వెళ్ళిరా వెళ్తానన్నావు కదా అని మళ్ళీ మా ఇంట్లో అనడం వల్ల మళ్ళీ నేను బయలుదేరా. అప్పుడు నేను మీకు నేమ్ ఇవ్వడం జరిగింది. నేను నేను కూడా వస్తాను గురువుగారు అని చెప్పి. ఉమ్. హ్మ్. ఆ! నేను ము- ముందు ప్లాన్ చేసుకోకపోవడం వల్ల ఇంకా టికెట్స్ అవి ఏమీ బుక్ చేసుకోలేదు. ఆహ్, డైరెక్ట్‌గా స్లీపర్ బస్ ఎక్కేసాననమాట. ఆహ్, అదేమో ఆహ్, బస్సు వచ్చేసి ఆహ్, ఆహ్, ఎలా అంటే అది ఎక్కిన దగ్గర నుంచి దానికి ఎందుకో రిపేర్లు వస్తూనే ఉన్నాయి గురుగారు. ఫస్ట్ ఏమో ఏసీ రిపేర్ అన్నారు. తర్వాత ఏమో సిటీ అవుట్స్కట్కి వెళ్ళగానే మళ్ళీ ఇంకేదో రిపేర్ అని ఒక టూ త్రీ అవర్స్ ఆపేశాడు. లాస్ట్కి ఎలాగో ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ దాకా సాగదీసి చిన్నగా తీసుకొచ్చాడు. రాజమండ్రికి ఒక వన్ అవర్లో ఆపేశాడు అనమాట. ఆపేసి ఇంకా ఇంక ఇక్కడి నుంచి బస్ కదలదు, మీరు వేరే బస్ వెళ్ళిపోండి, మీ మనీ కావాలంటే రిఫండ్ ఇస్తాం అంతే అని చెప్పి చెప్పారు. ఇదేంటి ఇలా అయిపోయింది అనుకుని నేను బయలుదేరాను అనమాట. సో నేను మళ్ళీ వేరే వేరే బస్ ఎక్కితే ఉమ్, అక్కడి నుంచి వైజాగ్ తీసుకుని వచ్చారు. మొత్తాన్ని ట్వెల్వ్ అవర్స్లో రావాల్సింది నేను almost twenty three hours journey చేసి రావడం అయింది. అంటే అన్నిటికి ఇన్ని ఇన్ని అన్ని సందర్భంలో ఎక్కువ కష్టపడి వచ్చింది అయితే సింహాచలమే గురువు గారు నాకైతే. నెక్స్ట్ వచ్చేసి వచ్చిన తర్వాత ఈ మీరు రా మీరు కాల్ చేశారు గురుగారు, ఇలా వచ్చామమ్మా అని చెప్పి. "ఆ, వచ్చాను గురుగారు ఇలాగా" అని చెప్పగానే, సరే ఇక్కడ లొకేషన్ షేర్ చేశారు, అక్కడికి వెళ్ళిపో, అక్కడ మేము దర్శనాలకి ఇలా వెళ్ళిపోతున్నాము, మే నువ్వైతే మేము ఉన్నా లేకపోయినా రూమ్ తీసుకో అని చెప్పి చెప్పారు గురుగారు. ఆ, స- సరే అని నేను వెళ్ళాను. అలాగే నేను వెళ్ళేటప్పటికే అక్కడ మీరు ఆల్మోస్ట్ అందరూ దర్శనాలు అయిపోయినట్టున్నాయి మీ అందరివి. ఆ ఆ కనక మహాలక్ష్మి దర్శనము, ఆ సింహాద్రి అప్పన్న స్వామి దర్శనము అన్ని అన్ని చేసుకుని వచ్చినట్టున్నారు. రమమ్మను ఆయన రవీందర్ ఆ, రవీంద్ర అన్న ఉన్నారు గురుగారు అక్కడ. అయితే వాళ్ళని కలిసి ఇలా మేము ఆల్రెడీ భవానీ నువ్వు లేట్ చేసావు, మేము దర్శనం చేసుకుని వచ్చేసాము అని చెప్పి రమమ్మ అన్నారు. అయ్యో నేను మిస్ అయిపోయాను గురువు గారితో దర్శనం అని అని అనుకున్నాను గురువుగారు అప్పుడు. ఆ నెక్స్ట్ వచ్చి నైట్ జూమ్ కాల్ జరిగింది. ఆ జూమ్ కాల్లో మీరు ముందే చెప్పారు అన్ని ఏమేం జరుగుతాయి అన్ని అని చెప్పి.
ఆ! అవన్నీ అలానే అనుకున్నాం. మళ్ళీ మీరు లాస్ట్‌లో అన్నారు సింహాచలం సగం మునిగిపోయినా గానీ మన అన్నసంతర్పణ అయితే ఆగదు అని అన్నారు. అదైతే మేమందరం బాగా గుర్తుపెట్టుకున్నాం గురువుగారు. అంటే ఏమైనా అవ్వచ్చు గానీ ఆ అన్నసంతర్పణ అయితే అయిపోతుంది అని మైండ్‌లో అయితే బాగా ఫిక్స్ అయిపోయి ఉన్నాం అప్పుడు. ఆహ్, నెక్స్ట్ దర్శనాల గురించి వాటి గురించి కూడా చెప్పారు మీరు. అవన్నీ గూడా నోట్ చేసుకొని పెట్టుకున్నాం మేమప్పుడే. ఆహ్, మీరు అగ్ని ఆరాధన టీమ్ అయినా వర్ వాతావరణం సరి సరిగా లేదు కాబట్టి మీరు కొంచెం లేట్‌గానే రండి పర్వాలేదు అని రమమ్మకి నాకు చెప్పారు. అయినా గాని మాకు ప్రతిసారి అలవాటు కదా గురుగారు. పొద్దున్నే లేచేసి స్నానాలు చేసేసి కూర్చోవడం. అలానే మేము నాలుగింటికే లేచేసి ఐదింటికల్లా స్నానాలు చేసి కూర్చున్నాం. ఇంకా వెళ్తున్నారా లేదా, జ అందరూ వెళ్తున్నారా లేదా అని ఎదురు చూస్తున్నాం గురువుగారు. ఈలోపు ఈయన చంద్రశేఖర్ గారు. ఆ! చంద్రశేఖర్ గారు వాళ్ళు వె వాళ్ళు వెళ్ళడం అవి అన్నీ చూసి ఆ! సరే వెళ్తున్నారు ఇంక మనం గూడా ఎళ్ళిపోదాం అని చెప్పి బయలుదేరి అక్కడ వచ్చి చూస్తే గదా! మొత్తం అంతా వర్ ఆహ్, అంటే మొత్తం మంచు పడుతుందనమాట. మేము వెళ్ళేటప్పటికి మొత్తం చల్లగా ఉంది. అక్కడికి వ మేము వెళ్ళగానే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళు ఉన్నారు గదండీ! వాళ్ళన్నారు, "మీరిప్పుడు పెట్టుకున్నారేంటమ్మా? ఈ త్రీ డేస్ నుంచి కంటిన్యూయస్‌గా వర్షాలు పడుతున్నాయి మాకు. ఎలాగా?" అని చెప్పి అన ఇప్పు ఈ ఈ ఇక్కడ వన్ ఇక్కడ చేస్తారా మీరు వంట అది గూడా అంటే, ఆహ్, లేదు మా గురువుగారు వేరే ప్లేస్ ఏదో కూడా చూసారట. ఆహ్, అక్కడ అక్కడ చేస్తాం కావచ్చు తెలీదు. వాతావరణాన్ని బట్టి ఏదైంది గురువుగారు చెప్తారు. ఆయన చెప్పిన తర్వాత టెంటేసి స్టార్ట్ చేస్తాము. అప్పటిదాకా ఇంతే అని చెప్పి మేము ఉన్నాం గురువుగారు. ఆహ్, ఈలోపు అందరూ మగ సాధకులందరూ రావడం, సామాన్లు సదరడం ఇవన్నీ చేస్తున్నారు. టెంట్ వాళ్ళొచ్చి టెంటేసారనమాట. ఆ! ఇంకా టెంటేసిన దగ్గర నుంచి వర్షం స్టార్ట్ అయింది గురుగారు. అదైతే మాకు భలే వింతగా అనిపించింది. ఇప్పటిదాకా లేదు, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది వర్షం అని చెప్పి. ఆ తర్వాత ఈసారి గూడా అగ్ని ఆరాధన అనేది మాకే ఇచ్చారు. అది చాలా సంతోషంగా అనిపించింది గురుగారు. ఆహ్, అంటే రమమ్మ ఎక్కువ చేసినా గానీ ఆహ్, మాకు గూడా అవకాశం దొరికింది కదా అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. హ్మ్. తర్వాత ఆహ్, అన్ అగ్ని ఆరాధన అయిపోయిన తర్వాత ఇంకా ఆహ్, ప్రతిసారి కన్నా ప్రతిసారి ఆల్‌మోస్ట్ చీకటితోనే మనం కూరగాయలు తరగడం అది అంతా స్టార్ట్ అయిపోతుంది. ఈసారి లేట్‌గా స్టార్ట్ చేసాము వంటనేది. అగ్ని ఆరాధన లేటు, అన్నీ అన్నీ అంటే వాతావరణం అనుకూలించకపోవటం వల్ల చిన్నగా స్టార్ట్ చేసాము. అయినా గాని ఈసారి వంటయితే చాలా తొందరగా అయిపోయింది అన్న ఫీలింగే వచ్చింది గురుగారు. ఏ మళ్ళీ స్టవ్ గూడా ఒకసారి మండలేదు అని అన్నారు. ఆహ్, మళ్ళీ ఆహ్, చేసేవాళ్ళు అంటే అందరం మొత్తంగా చూసుకుంటే ప్రతి అన్న సంతర్పణతోనూ చూసుకుంటే ఈసారి కొంతమందే ఉన్నాము. ఎ ఎలా అవుతుందో అని అంటే టైం పడుతుందేమో అని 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 కూడా అనుకున్నాము మేమంతా. కానీ అలా ఏం కాకుండా ప్రతిసారి కన్నా తొందరగా అయిపోయింది. అది కొంచెం వింతగా అనిపించింది గురువుగారు నాకు. అక్కడ ఆవ ఆక ఆ పరిస్థితుల్లో అయితే అసలు అన్నసంతర్పణ చేయడం అనేది నిజంగా కొంచెం సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే ఆహ్, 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 ఆ కురవిలో మనకి ఎలా అయిందంటే ఉరుములు, మెరుపులు, శబ్దం ఇవన్నీ భయపెడుతున్నాయి. కోతులొస్తున్నాయి. అవన్నీ ఉన్నాయి గానీ ఆహ్, పర్వాలేదు. ఏ ఒక షెడ్డుంది. అది గుడి లోపల జరుగుతున్న అన్నసంతర్పణ కాబట్టి మాకు ఏం పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు గానీ, ఈసారైతే ఓపెన్ ప్లేస్‌లో జరుగుతోంది. పెద్ద వర్షం పైగా మళ్ళీ. హ్మ్. ఆహ్, దానివల్ల అనిపిచ్చింది ఆహ్, అసలు ఈ ఇన్ ఇంత దానిలో ఈ ఈ స్టౌలు మండి ఈ వంటంతా అయ్యేటప్పటికి ఏ ఏ రెండో అవుతుంది కావచ్చు అని అనుకున్నాను గురువుగారు. కానీ అలా ఏం అవ్వకుండా చాలా తొందరగా అయిపోయింది. అమ్మో! ఒక పక్క కాలేస్తే జారిపోతుంది. అంత బురదుంది అక్కడేమో. హ్మ్. అక్కడే కూర్చొని కూరగాయలు కట్ చేయడం గానీ, అక్కడే అన్ని ఏర్పాట్లు చేసేయడం గానీ, ఇవన్నీ జరిగాయి. మళ్ళీ ఏమో వీటన్నిటికి తోడు మనకి ఆహ్, ఆహ్, ది గోమాతలొకటి, భైరవులొకళ్ళు, వి ఇవేమో టెంట్ లోపలికొస్తుంటే ఏదో సర్కస్‌లో ఉన్నట్టు ఉంది గురువుగారు నాకైతే అక్కడ. ఒక నుంచి ఒక పక్క నుంచి ఒక తెల్లావొచ్చేస్తుంది. అది దాన్ని పంపించగానే ఇటు పక్క నుంచి నల్లావొచ్చేస్తుంది. మధ్య మధ్యలో భైరవులొస్తున్నారు. ఆహ్, భలే అంటే ఆహ్, ఆహ్, ఎలా అంటే మొత్తానికి అసలు మనకి నిమిషం గూడా ఖాళీ ఉంది అనడానికి లేకుండా ఓహ్, అన్ని రకాల టాస్క్‌లు మేనేజ్ చేస్తున్నట్టు అనిపించింది ఈసారి. అలాగే మన సాధకులంతా గూడా అందరూ ఒక్కళ్ళు గాదు. ప్రతి ఒక్కళ్ళు ఏదో వ్యవసాయం చేసేటి వాళ్ళు ఆహ్, చేస్తారు గదా గురుగారు. పొలాల్లో నాట్లేయడం అది అలా అలా అలానే అనుకుని అన్ని పనులు చేసేసినట్టే అనిపించింది నాకైతే. ఆహ్, అంతేగాని మా మామూలుగా ఏ ఆహ్, హ్మ్, ఆహ్, అన్నసంతర్పణకి ప్రతిసారి ఉన్నట్టు, ఉన్నట్టు లేకుండా అందరూ అసలు ఏమి ఆలోచించకుండా వర్షం గురించి అంటే మాకెవరికీ ఇంకా పనిలో ఒకసారి ఫస్ట్ అనుకున్నాం ఇంకా వదిలేసాం అంతే. మళ్ళీ సెకండ్ ఆలోచన లేదు. వ వర్షం వస్తుంది, ఎలా వంటవుతుంది, ఇదంతా ఎప్పటికవుతుంది, ఇవి ఇవేం ఆలోచన లేవు. ఎవరి పనులు వాళ్ళు టక్ టక్‌గా చేసేసుకుంటున్నాం అనమాట. ఏ ఆహ్, నాకైతే అలానే అనిపించింది. ఏదో వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరి పనులు వాళ్ళు ఎలా చేసేసుకుంటూ ఎళ్తున్నారో అలా అలానే చేశారు ఈసారి. ఎవరు ఉంది మామూలుగా అన్నసంతర్పణకి ఉన్నట్టుగా లేరు అని కూడా అనిపించింది గురుగారు నాకు. హ్మ్. అలాగే హ్మ్. పాలపొంగులో వచ్చి దర్శనాలు అవి గూడా చెప్పారు గదా గురుగారు. హ్మ్. మహాకాళేశ్వరుడు, కాలభైరవుడు ఈ వీళ్ళందరూ కనిపిస్తారు అని చెప్పారు. అలాగే ఈసారి వంటొచ్చి చిన్నమస్తా అమ్మవారు చేస్తారు అని చెప్పారు. ఆహ్, స సప్త చిరంజీవులు, మహంకాళి అమ్మవారొస్తుంది. అరుణాచలేశ్వరుడు, కనక మహాలక్ష్మి, ఆహ్, వీళ్ళ మోహిని అమ్మవారొస్తుంది. ఆహ్, వీళ్ళందరూ వస్తారు అని గూడా చెప్పారు గురువుగారు. అవన్నీ మేము చ మ మేము ఒక్కొక్కళ్ళు వీళ్ళు వీళ్ళేనేమో అంటే ఆహ్, వంట తొందరగా అయిపోయింది కాబట్టి మాకు వా అలా ఈసారి వడ్డన గూడా చాలా నింపాదిగా జరిగింది గురుగారు. పో పోయినసారిలాగా వేములవాడ ఇలా తోసేసుకుంటూ జనాలు అలా వచ్చేసారో అలా లేకుండా చాలా అంటే ఒక క్రమ పద్ధతిలో వచ్చినట్టు వస్తున్నారు. ఆహ్, ఒక లైన్‌లో చక్కగా నింపాదిగా వస్తే ఎలా వస్తారో అలా వచ్చారనమాట ఈసారి. హ్మ్.
హ్మ్. ఆహ్, ఇంకా ఇంగ అం- అందులోనూ ఈసారి ఎక్కువ మెంబర్స్ లేదు కాబట్టి అన్- అందరికీ వడ్డన అనేదైతే అందరికీ వచ్చింది గురువుగారు. అందరూ హమ్మయ్య! సాటిస్ఫాక్షన్ మాకు వడ్డించినందుకు సాటిస్ఫాక్షన్ ఉంది అనేంత వరకు వచ్చింది వడ్డనైతే. ఆహ్, నేను నేను చూసిన దర్శనాలైతే కనక మహాలక్ష్మి అమ్మవారు తెల్లగా ఉంటుంది. మొహం ప- మొహానికి పసుపు రాసుకొని వస్తుంది. ఇల్- ఇలాగా అంటే ఆహ్, ఫస్ట్ ఆ అమ్మవారిని చూశాను గురువుగారు. అలాగే ఒకాయనొచ్చారు. ఫస్ట్ ఫస్టే వచ్చారు ఒకాయన. ఆయనొచ్చి నేను ఫస్ట్ తీసుకోవడం కుర్మా తీసుకున్నా అనమాట. ఆయన వచ్చి ఎలా అంటే ఫస్ట్ వ- కొంచెం వేయించుకున్నారు కుర్మా వెళ్తున్నారు. అలాగే నైన్ టైమ్స్ వచ్చారు గురువుగారు నా దగ్గరికే. ఆహ్, ఇంకా వెయ్యి, ఇంకా వెయ్యి చాలా బావుంది, చాలా బావుంది కుర్మా అని చెప్పి. అన్- అన్- ఆహ్, తిన్న ఆల్మోస్ట్ అందరికీ కుర్మా అయితే ఈసారి చాలా ఫేవరెట్ అయిపోయిందనమాట. ఆహ్, ప- అలాగే పాయసం గూడా గురువుగారు. చాలా బాగా వచ్చింది అని చెప్పి అందరూ ఒకటికి నాలుగు సార్లు ఏయించుకొని వెళ్లారు నాకు. నా దగ్గరకొచ్చి. అలాగే ఆయన వచ్చి అయితే ఫస్ట్ నేను ఫస్ట్ నుంచి నోటీస్ చేసినాయన ఈ- ఈయన ఇన్ని సార్లు వచ్చారు గదా! వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తారో చూద్దాం అన్నట్టు అబ్జర్వ్ చేస్తున్నాను గురువుగారు ఆయన్ని. ఆయన రావడం రావడమే ఫస్ట్ మాకెవ్వరికీ కాకుండా మీ దగ్గరకొచ్చి ఆ! అన్నీ బాగా జరిగాయి. అంతా బాగా జరిగింది. బావున్నాయి అన్నీ అని చెప్పి మీ దగ్గరకొచ్చి ఫస్ట్ మీతో స్టార్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళకి చెప్పుకుంటూ వెళ్లారు గురువుగారు ఆయనైతే. అది నేను నోటీస్ చేశాను. హ్మ్. అలాగే ఆ! కొంతమంది లేడీస్ గూడా వచ్చారు గురువుగారు. వాళ్ళందరూ కూడా చాలా బావున్నాయమ్మా అని జెప్పి మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని వెళ్లారు గురువుగారు. ఆ! ఇంకా ఈసారి వింతేంటంటే అప్పుడు వంట చేస్తున్నంత సేపు పెద్ద పెద్ద గాలి రావడం గాని, వర్షం రావడం గాని ఇవన్నీ జరిగాయి. అదే వడ్డన దగ్గ- దాకా వచ్చేటప్పటికి వర్షం చాలా వరకు తగ్గుముఖం పట్టేసింది గురుగారు. అంటే ఎలా అంటే మనకి వడ్డన దగ్గర గాని వర్షం వచ్చుండుంటే చాలా ఇబ్బందయిపోయేది. నిజంగా దేవుడు నాకు అక్కడైతే సాయం చేశాడు. అప్పన్న స్వామి నిజంగా సాయం చేశారు అనిపిచ్చింది గురువుగారు. హ్మ్. ఒకాయనొచ్చి మళ్ళీ అన్నీ పెట్టించుకొని తినేసి అన్నీ బావున్నాయని చెప్పి ఆహ్, న- నేను కరుణకుమారి గారు అనుకుంటా ఉన్నాము. మాన్ మాకు ఆశీర్వాదాలు కూడా ఇచ్చి ఆహ్, ఒక ప్రవర్‌లాగా కొంచెం చదివేసి మరీ ఎళ్లారు గురువుగారు ఆయనైతే. ఆహ్, ఈసారి ఆవులైతే మరి సర్కస్ జేయిచ్చాయి అసలు నిజంగానే. అటునుంచి ఒకటి, ఇటు నుంచి ఒకటి వచ్చి ఈ అన్న సంతర్పణలో ఈ ఇది నిజంగా అ- అన్నిటికన్నా ఈ హైలైట్ ఏంటంటే నాకు ఇదే అనిపిచ్చింది. ఆవులొచ్చేస్తున్నాయి. ఓ పక్క నుంచి తినేయాలని చూస్తున్నాయి. ఓ పక్క నుంచి మనం వడ్డన చేయాలి. ఇ- ఇవ- ఇవన్నీ ఎలా అవుతాయి అని అనుకున్నాను గురువుగారు నేను. ఈసారి అన్నసంతర్పణ మాత్రం నిజంగా ఒక ఛాలెంజ్ అనే అనిపిచ్చింది నాకైతే. అంటే అసలు ఇన్ని పరీక్షల్లో వీళ్ళు చేస్తారా? లేదా? అన్నట్టు అనిపిచ్చింది. ఆహ్, నా అంటే ఆ పరీక్షలన్నీ నాకు అలా అనిపిచ్చాయన్నమాట. హ్మ్.
ఆ! మధ్యలో ఒకసారి స్టవ్ గూడా సరిగ్గా వెలగలేదు అని గూడా అన్నారు. మళ్ళీ అనిల్ స్వామి వచ్చి దాన్ని ఏదో ఆహ్, స- మీ- మీరు చెప్పారట అనిల్ గారికి తెలుస్తుంది అది అని చెప్పి. ఆయనొచ్చి సరిచేయడం, మళ్ళీ స్టవ్ వెలగడం. ఈ ఆహ్, ఇవన్నీ అసలు అంటే ఒ- ఓ ఒక పక్క కూర్చోవడానికి ప్లేస్ లేదు. ఒక పక్క వ- అ- అక్కడే అన్నీ చెయ్యాలి. ఒక కాళ్ళు జారిపోతున్నాయి. ఓ అన్ని అన్ని రకాల పరీక్షలు దానిలోనే ఉన్నాయి. ఇంతలో ఆవులు, బైరోలు వచ్చేస్తున్నారు. వాల్- గాలి, వాన దీనిలో వంట. ఆహ్, ఈ అన్- నిజంగా మంచి టాస్క్ అయింది గురువుగారు ఈసారైతే అన్నసంతర్పణ. కానీ అది మాకెవరికీ ఆహ్, అలా ఆహ్, ఇంత ఇబ్బందిలో ఉన్నాం మేము అన్న ఫీలింగ్ అయితే నిజంగానే మాకెవ్వరికీ రాలేదు. ఆహ్, అండ్ ఫస్ట్ చూసినప్పుడు అనుకున్నాము అంతే. ఇంకా వదిలేసాం. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోయాం కాబట్టి మాకసలు ఎవరికీ ఏం పెద్ద అనిపించలేదు గురువుగారు. ఇంకా ఉన్నారు గురువుగారు చూసుకుంటారు అన్నట్టే మ- మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే అని అనుకున్నాం. అంతే గురువుగారు. ఆ తర్వాత నే- అన్నసంతర్పణ అయిపోయిన తర్వాత ఆహ్, అన్- మొత్తం వన్ థర్టీ టూ ఓ క్లాక్‌కి మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా కొంచెం కొంచెం మిగిలితే ఆ కుర్మా అంతా అయిపోయి అన్నీ అయిపోయేటప్పటికి అప్పుడు కూడా వచ్చిన వాళ్ళందరికీ కొంచెం కొంచెం పెట్టేసాం గురువుగారు. అది ఆహ్, కొంతమంది ఇంకా కాస్త కుర్మా అయినా ఉంటే బావుండేది, అది ఉంటే బావుండేది అని అన్నారు. ఇంకా అయి ఇక్కడికే అయిందమ్మా ఉన్నదంతా ఇది ఇంకా అన్నీ అయిపోయాయి ఇదే ఉంది అని చెప్పి ఉన్నంత వరకు పెట్టాం. కానీ అన్నీ ఒక ఆల్మోస్ట్ ఎట్ ఎ టైమ్ ఒకేసారి అయిపోయినట్టు అయిపోయాయి. కుర్మా ఒకటి ముందు అయిపోయింది అంతే. మిగతా అన్నీ ఒకేసారి అయిపోయినట్టు అయ్యాయి గురువుగారు. ఆహ్, ఎక్కువ ఏమి మిగలలేదసలు. అన్నీ అయిపోయాయి. హ్మ్. తర్వాత నేను అయిపోయిన తర్వాత మీరంతా ముందు రోజే దర్శనం చేసుకోవడం వల్ల నేను అన్నసంతర్పణ అయిపోయిన రోజు ఆహ్, ఆ రోజు అక్కడే ఉండి ఆ రోజు రాత్రి సింహాద్రి అప్పన్న స్వామిని చూసి మర్నాడొచ్చి ఆహ్, స- అన్నవరం సత్యనారాయణ స్వామిని, కనక మహాలక్ష్మి అమ్మవారిని చూసుకొని విజయవాడ ఎళ్ళాను గురువుగారు. అంటే నేను అప్పటికి నేను నైట్ వచ్చేటప్పటికి అన్నవరం చూసుకొని నేనొచ్చేటప్పటికి నైట్ నైన్ థర్టీ నైన్ forty అయిందనమాట. అప్పుడన్నారు ఇంకా ఇప్పుడు హైదరాబాద్‌కి బస్ దొరకట్లేదమ్మా. మీరు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వరకు బస్ స్టాండ్‌లో కూర్చోవడమే అని అన్నారు. బ- మ- మార్నింగ్ త్రీ వరకు బస్ స్టాండ్‌లో ఎక్కడ ఉంటాను నేను అని చెప్పి అప్పుడు విజయవాడ బస్ ఎక్కేసి విజయవాడ ఎళ్ళిపోయాను గురువుగారు నేను. ఆహ్, నేను విజయవాడ అసలు ఈసారి నాకు ప్లాన్‌లో లేదు. హ్మ్. అలాంటిది నేను వెళ్ళాను గురువుగారు. అని అమ్మవారే పిలిపించుకుందేమో అనిపించింది నాకైతే. అక్కడి నుంచి విజయవాడ ఎళ్తే అది అక్కడ వెళ్ళి చూసుకుంటే కదా నా ఏటీఎం కార్డ్ పోయింది. వే- ఆహ్, చూస్తేనేమో చేతిలో డబ్బులు లేవు. సరే అని చెప్పేసి నేను క్లాక్‌లు క్లాక్ రూమ్‌లో రు లగేజ్ అంతా పెట్టేసుకొని నే నేను డైరెక్ట్‌గా నది స్నానానికెళ్ళిపోయి అక్కడి నుంచి దర్శనానికెళ్తే భవానీ మాలలని చెప్పి మొత్తం ఆల్మోస్ట్ గుడి సరౌండింగ్స్‌లో ఉన్న రోడ్స్ అన్నీ బ్లాక్ జేసేసారు గురువుగారు. అయితే నేను ఇంకా ఎలాగో అలా అలాగే వె- అంటే నడుచుకుంటూ వెళ్ళిపోయాను ముందు. లిఫ్ట్ దాకా ఎళ్ళిపోయి నేను వీఐపీ దర్శ- అదే ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకొని దానిలో వెళ్ళిపోతాను. నేను ఈ క్యూ అంతా నేను నిలబడలేను అంటే, అమ్మ ఇప్పుడు అవేమి అలో లేవమ్మా అసలు. ఇప్పుడు భవానీ మాలలు గదా! చాలా మంది జనాలొస్తున్నారు. మార్గశిర మాసం ఇది. ఇప్పుడు ఛాన్సే లేదు మీకసలు. ఇది ఓన్లీ ముసలాళ్ళకి, వికలాంగులు వీళ్ళుంటారు గదా! వాళ్ళనే పంపిస్తారు. మిమ్మల్ని పంపించరమ్మా అని చెప్పారు. అంటే అమ్మో! నా వల్ల కాదమ్మా ఇంత క్యూలో అయితే నేను నిలబడలేను. నేను గేట్ నుంచి లోపలికొచ్చేదానికి నాకు ఫార్టీ మినిట్స్ పట్టింది. ఇంక నేను ఇంక ఇంకైతే నా వల్ల కాదు. నేను నిలబడలేను. నాకున్న ఓపికంతా అయిపోయిందని దండం పెట్టుకుంటే, ఒక పోలీసాయనొచ్చి డైరెక్ట్‌గా పంపించారు గురువుగారు నన్నైతే. లిఫ్ట్‌లో పైదాకా పంపించేసి, పంపించిన తర్వాత ఇంకా అక్కడ లోపలికెళ్ళాను గానీ అది ఆహ్, దర్శనానికి వెళ్ళే రూట్ కాదు. ఆహ్, బయటికొచ్చేసే రూట్ అన్నమాట. అయితే అక్కడ ఇంకొక పోలీసాయన హెల్ప్ జేశారు గురువుగారు మళ్ళీ నాకు. ఆహ్, "లోపలికెళ్ళిపోండమ్మా ఇటు నుంచి ఎళ్ళండి. మీకు వీఐపీ దానిలో నుంచి ఎళ్ళిపోతారు మీరు" అని చెప్పి. అప్పుడు అని అట్‌లీస్ట్ నాకు డ- డబ్బులు పెట్టేదానికి నా దగ్గర ఏటీఎం కార్డ్ గూడా లేదు. ఆహ్, కానీ నాకేం రికమెండేషన్స్ లేవు. ఏమి లేవు. నిజంగా అమ్మవారే అలా తీసుకెళ్ళిందేమో అనిపించింది గురువుగారు నాకైతే. ఆహ్, వీఐపీ దానిలో ఎళ్ళిపోయి అమ్మవారు అలాగే ఇంకొకళ్ళు నాతో పాటు ఒక ఎంపీనో, ఎమ్మెల్యేనో రికమెండెడ్ క్యాండిడేట్స్ ఉన్నారు గురువుగారు. వాళ్ళు గూడా వచ్చారు. వాళ్ళనేమో ఎవరో ఆఫీసర్ రావాలి. వస్తే తప్ప మిమ్మల్ని అలో చేయము అని చెప్పి వాళ్ళని అక్కడే ఆపేశారు. ఒక టెన్ మెంబర్స్ దాకా ఉన్నారు వాళ్ళు. వాళ్ళని ఆపేసి నన్ను పంపించేసారన్నమాట. నాకైతే అది ఇంకా పెద్ద వింతగా అనిపించింది. వెళ్ళి లోపలికెళ్ళిన తర్వాత దర్శనం చేసుకొని అన్నీ చ- బయటికొచ్చేసిన తర్వాత హమ్మయ్య! దర్శనం అయితే అయిపోయింది. ఇంక వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాను. ఇప్పుడు ఒకదాన్ని హోటల్‌కెళ్ళి ఎలా తింటాను నేను అని అనుకుంటూ ఉంటే కిందే అమ్మవారు అన్నప్రసాదం అవి అన్నీ గూడా ఏర్పాటు చేసుంటే ఇంక అక్కడే తినేసి అటునుంచి డైరెక్ట్ బస్ స్టాండ్ ఎక్కి బస్ స్టాండ్‌కొచ్చి అప్పుడే ఇంకా రిటర్న్‌లో ఇంక నేను నడవలే- నడిచే పని లేదనమాట. అమ్మ నేను నడవలేను ఇన్ని కిలోమీటర్లుంది. నేనైతే నడవనంటే నడవలేను. నా వల్ల కాదు ఇంకా అని నేను అంతే అనుకుంటున్నాను గురువుగారు. అంటే నేను అప్పటికే బాగా అలసిపోయి ఉన్నాను. ముందు రోజంతా జర్నీ చేస్తున్నాను. తర్వాత రోజు అన్నసంతర్పణ. నెక్స్ట్ డే దర్శనాలు ఇంక డైరెక్ట్ ఇటొచ్చాను. నిద్ర లేదు. ఈ ఆహ్, సరిగ్గా తిండి లేదు. అన్నీ అయ్యేటప్పటికి ఇంక నా వల్ల కాదమ్మా నేనైతే నడవలేను ఇంకా అని చెప్పి ఒక చోట గడ్డిలాగా ఉంటే అక్కడ కూర్చుండిపోతే దేవస్థానం మనిషొచ్చి నన్ను బస్ స్టాండ్ దాకా దింపాడు గురువుగారు. నిజంగా అసలు ఇదైతే ఇంకా అమ్మవారు నిజంగా నన్ను వింటోంది, అక్కడే ఉండి వింటోంది నా మాటలన్నీ అన్నట్టే అనిపిచ్చింది. ఆయనే వచ్చి నన్ను బస్ స్టాండ్ దాకా వా వాళ్ళ వే నేను నా అంతట నేనైతే లిఫ్ట్ అయితే అడగనమ్మా అని అనుకున్నాను నేను. ఆయనే వచ్చి ఎక్కుతారా అమ్మా అని చెప్పి అడిగి, మీకు సంచి ఉండడం అంటే నేనప్పుడు నదీ స్నానం చేసిన బట్టలవి ఉండడం వల్ల, ఇది ఉండడం వల్ల మీరు నడవలేకపోతున్నారేమో అని చెప్పి ఆయనే ఎక్కించుకొని తీసుకెళ్ళి బస్ స్టాండ్ దగ్గర దింపితే అక్కడి నుంచి నేను మళ్ళీ హైదరాబాద్ రావడం జరిగింది గురువుగారు. నిజంగా ఇవన్నీ నాకు నే- అన్నీ ఒక వింతలాగా అనిపించాయి గురువుగారు. అది అసలు మనం అక్కడ అన్నసంతర్పణ చేస్తున్నాం అంటే అదే పెద్ద వింత నాకు.
లాస్ట్
ఎందుకంటే అక్కడికి నేను బయలుదేరిన దగ్గర నుంచి చెప్తున్నాను. బ- అంటే నేను సింహాచలం బస్ ఎక్కిన దగ్గర నుంచి చెప్తున్నారు. త్రీ ఆహ్, త్రీ డేస్ నుంచి కంటిన్యూస్ వర్షాలమ్మా, ఇప్పుడు పెట్టుకున్నారేంటి మీరు అన్నసంతర్పణ అని చెప్పి. నేను బయలుదేరిన దగ్గర నుంచి ఇదే మాట ఒక పది మంది నోట్లో నుంచి వినుంటాను గురువుగారు. అందరూ అదే అన్నారు. ఇప్పుడు పెట్టుకున్నారు, కొంచెం డ్రైగా ఉన్న టైంలో పెట్టుకోలేకపోయారా, ఇలా పెట్టుకోలేకపోయారా, అలా పెట్టుకోలేకపోయారా అని చెప్పి. పర్వాలేదు మా గురువుగారు ఉంటారు చూసుకుంటారు. అంటే మాకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ కదా గురువుగారు. కురువిలో చూసాము, ఉజ్జయినిలో చూసాము. ఇవన్నీ చూసిన తర్వాత మాకు ఏదైనా అయిపోతుంది మన అన్నసంతర్పణ అని ఒక ధీమా ఉంది గురువుగారు. అందుకని ఇంక మేము వాళ్ళు ఎవరేమన్నా గాని ఏం పట్టించుకునే స్థితిలో కూడా లేము. ఆ! అవునా అలాగా అలాగా అంటున్నాం అంతేగాని అవన్నీ మైండ్‌కి ఎక్కించుకునే స్థితిలో లేమసలు.
సింహాచలం ఎందుకు రావాలని అనుకున్నారు అంటున్నారు, సడన్ గా ప్లాన్ చేసుకున్నారన్నారు కదా.
అంటే నేను ఆల్మోస్ట్ అన్ని అన్ని అన్న సంతర్పణలకి వద్దామనే అనుకున్నాను గురువుగారు. తర్వాత మళ్ళీ అప్పుడు వేములవాడలో కూడా మీతో కూడా అన్నాను కదా గురువుగారు, మీరు వస్తున్నారంటే నేను కూడా వస్తాను గురువుగారు అని అన్నాను. అన్న తర్వాత మళ్ళీ మాకు ఈ కలకత్తా ప్లాన్ ఉండడం వల్ల అమ్మో రెండు ఒకేసారి అయితే కష్టం, వెళ్ళలేను నేను, మళ్ళీ మేనేజ్ చేయలేను అని చెప్పి నేను సింహాచలం డ్రాప్ అయ్యాను. మళ్ళీ అన్న మా ఇంట్లో అన్నారు, మా అన్నయ్య అన్నారు, పోనీ వెళ్తా అన్నావు కదా వెళ్ళేసి వచ్చేయి అని చెప్పి అని అన్నారు. అందుకని మళ్ళీ ఇటు వచ్చాను గురువుగారు.
ఆ వర్షం పడతా ఉంది. ఆ వర్షం పట్టడం కూడా ఏదో చిన్నగా పట్టలేదు, భయంకరంగా పడతా ఉంది. పరిస్థితులు ఏమాత్రం కంట్రోల్ లేదు. మిగతా వాళ్ళందరూ అంటా ఉన్నారన్న అసలు అనిపించిన వాళ్ళు అలా అంటున్నప్పుడు మీకు ఏమనిపించింది? వాతావరణం చూసినప్పుడు ఏమనిపించింది అసలు మీ మనసులో వచ్చిన మాట?
ని- నిజమే గురువుగారు. అసలు న- అంటే ఆల్మోస్ట్ అందరం సగానికి సగం తడిసిపోయే ఉన్నాము అక్కడ అన్నసంతర్పణం చేసే. అంటే ఇప్పుడు వచ్చిన సాధకులందరము ఆల్మోస్ట్ సగం స- ఇది తడిసిపోయి ఉన్నాము. అక్కడ వాతావరణం ఏమాత్రం అనుకూలంగా లే. నాకు నిజంగా అదే అనిపించింది గురువుగారు. ఆహ్, కురవిలో వచ్చేసి మనల్ని ఉరుములు మెరుపులు వీటితో కోతులతో కొంచెం భయపెట్టారంతే. ఈసారి నిజంగా పరీక్ష పెడదాం, వీళ్ళు ఎంతవరకు నిలబడతారో చూద్దాము అని దేవుడు అనుకున్నాడేమో, అందుకని ఇలాంటి చోట పెట్టారు అని అనిపించింది గురువుగారు. వీళ్ళు నిలబడతారా లేదా అసలు అ- అన్నట్టు పరీక్ష పెట్టాడేమో దేవుడు అనుకున్నాను.
నిలబడ పరీక్ష పరీక్ష తర్వాత సంగతి. మీరేమనుకున్నారు అసలు? జరుగుతుంది అనుకున్నారా, జరగదు అనుకున్నారా? అసలు ఏంది భయపడ్డరా?
ఆ! జరుగుతుంది గురుగారు, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. దానిలో మాకు అసలు ఏ విధమైన అనుమానం లేదు.
ఎందుకు, ఎలా, దేని గురించి చేసుకున్నారు?
ఆ, మీ- మీరున్నారు కదా గురుగారు, చూసుకుంటారు. వా- అది మాకు అ- అది అందరికి మీరు లేకుండా ఒక మాట చెప్తేనే ఎవరిదోని వాళ్ళు పనులు చేసేస్తారు. అలాంటిది మీరు ప్రత్యక్షంగా వచ్చినప్పుడు ఇంక జరగదన్న మాట ఉండదు. అది అది ఎలా అయినా జరిగిపోతుంది.
పడలేదు అయితే నువ్వు ఆ వర్షాన్ని.
అదే మేము ఆహ్, మీరు చెప్పారు కదా గురుగారు, సింహాచలం సగం మునిగిపోయినా మన అన్న సంతర్పణ అయితే ఆగదని చెప్పి. ఆహ్, మేము అదే డిసైడ్ అయిపోయాం. అందరం అదే డిసైడ్ అయిపోయి ఉన్నాం గురువుగారు. ఆ! అంతే గురువుగారు. న- మాకు అనుమానం ఏం లేదండి. నిజంగా అలానే అనుకున్నాం మేము. అసలు తర్వాత ఎవ్వరు, నేను కాదు, నే- అక్కడున్న ఎవ్వరు వర్షం గురించి గాని, ఈ చుట్టూ పరిస్థితుల గురించి గాని దీని మీద ఎవరికి అసలు ధ్యాసే లేదు కదా.
ఆ తర్వాత అక్కడ పరిస్థితులు చూస్తే లోపల టెంట్ లో అక్కడ ఏదో ఇరుకిరుకు కూర్చోవడం, క- కూరగాయలు కట్ చేసేటప్పుడు కానీ, అసలు అప్పుడు ఏమనిపించింది ఆ వంట చేసేటప్పుడు కానీ? అంటే చాలా కన్సిస్టెన్సీ ఏరియాలో ఇద్దరు అంతమంది ఉండటం, గిన్నెలు పెట్టడం కానీ చాలా ఇంతవరకు ఎప్పుడు జరగలే ఈ రకంగా అన్న సందర్భన. అది మీరు మీరు వచ్చిన
అవును గురుగారు. అసలు ఎప్పుడు ఇన్- ఇంత ఇంత కష్టంలో అయితే ఎప్పుడు జరగలే. కానీ అది మాకు కష్టం అని అనిపించలేదు. అంటే నాకైతే ఇంకా ఒక ఒక స్టేజ్ లో ఏంటి నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, ఇలా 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 ఈ టైప్ ఆఫ్ ఆలోచన వచ్చింది గురుగారు. ఎందుకు చేస్తున్నాను ఇది ఇవన్నీ అన్న అన్నంత ఇదిగా ఆలోచన వచ్చింది. అంటే ఆహా ఇలా కూడా ఉంటుందన్నమాట మనకి అని అనిపించింది గురువుగారు. అంటే అసలు ఏం అనిపించలేదండి నాకు ముందు.
అన్న సందర్భం ఎలా కూడా జాతర అని అనుకున్నావా?
<laughs>
ఎలాగా చేయొచ్చు అనుకున్నావా?
అంతే కదా గురుగారు. అసలు ఆ వాతావరణానికి అక్కడ అన్న సంతర్పణ జరుగుతుంది అని ఎవ్వరూ అనుకోరు. ఎవరైనా మొదలు పెట్టాలి అని వచ్చిన వాళ్ళు కూడా సగం పని చేసి కూడా అమ్మ మా వల్ల కాదని చేతులేసే చేతులు ఎత్తేసేలాగా ఉంది అది. అది మనం మొదలు పెట్టడమే అలాంటి చోట మొదలు పెట్టాం. ఆ బురదలో ఒక గిన్నె జారితే ఎలా ఉంటుంది అనేది ఎవరు ఆలోచన కూడా చేయలేదు. ఉన్నారు గురుగారు చూసుకుంటారు అంతే, ఇంకా రెండో ఆలోచన లేదు ఎవరికి.
ఒకళ్ళు రన్నింగ్ పోటీలు పెట్టారు. అక్కడ బురద దాటుతుందని కూడా భయపడలేదు. బురద దాటుతుందని చెప్పేసి అటు పోతే నడిచేటప్పుడు పోయేటప్పుడు అమ్మ బయటికి పోతే నేను జాగ్రత్త ఏంది నా పరిస్థితి అని చెప్పి.
ఆహా! లేదు గురుగారు. అసలు బ- అంటే ఆహ్, నాకు ఒక చోటే భయమేసింది ఎక్కడంటే అది టేబుల్ ఇదయింది కదా గురుగారు. అది నేను లేనప్పటికి నాకు హెడేక్‌గా ఉంది బాగా అని చెప్పి నేను కాఫీ తాగుదామని ఎళ్ళాను. అప్పుడు జరిగినట్టుంది. అప్పుడు ర- ఆ! ఆహ్, రమాదేవి గారు ఒక నా కాలు మీద పడిపోయి ఎదురా గురువుగారు వచ్చి ఆపబట్టి సరిపోయింది బేటా అని చెప్పి చెప్పారు గురువుగారు. అప్పుడు అనుకున్నాననమాట, అమ్మో! అలాంటిది ఏమన్నా జరిగితే ఎలాగా, ఆ గురువుగారు ఉండబట్టి సరిపోయింది అని అనుకున్నాను గురువుగారు నేను. అంటే ఆహ్, మీరు ఉండబట్టి నిజంగానే అలాంటి ఉపద్రవాలు ఏం జరగకుండా సేఫ్‌గా జరిగింది అని అనిపించింది నాకు.
గురువు గారు కనుక అన్న సందర్భానికి రాకుండా ఉంటే పరిస్థితి ఏంటి? మీకు తెలిసిన మీకు అర్థమైన భాషలో చెప్పండి.
అన్న సంతర్పణ అయితే ఆగదు గురువుగారు. ఎందుకంటే మీరు ఫోన్‌లో చెప్పినా గానీ మన సాధకులందరికీ ఈవెన్ నాతో కలిపి అందరికీ ఉన్న నమ్మకం ఒకటి ఏంటంటే అయిపోతుంది ఖచ్చితంగా. కాకపోతే మీరుండబట్టి రెండింటికి ఒకటిన్నరకి అయిపోయింది. లేదంటే ఐదింటికి చిన్నగా అయ్యేదంతే.
ఆహ్, కాకపోతే ఒ- ఒకటి ఆహ్, ఇప్పుడు ఉన్నట్టు ఆహ్, ప్రశాంతంగా ఇలా నింపాదిగా పనులు చేసుకొని ఎవరు ఎవరిని ఎవరు ఏం మాటలనుకోకుండా ఇలా గాకుండా వేరేలాగా జరిగేదంతే. కానీ అంతే అయ్యేది ఖచ్చితంగా.
అన్న సందర్పణ అయిందిలే ఇలాగాల అదే ఇప్పుడు వచ్చింది. మీరు వెళ్ళింది అన్న సందర్పణ అంటే ఏంది? ఆనందంగా చేసుకొని ఒక కార్యక్రమం. ఆనందంగా చేసుకొని వచ్చినప్పుడు ఒక ఆనందం ఉంటుందా?
ఆ! ఇలా అయితే అయ్యేది కాదు గురువుగారు. హండ్రెడ్ పర్సెంట్ అయ్యేది కాదు.
ఆనందం అయితే ఉండదు. అందరూ ఏదో ఒకటి.
ఇలా అయితే జరిగేది కాదు. మీరుండబట్టి ఇంత ప్రశాంతంగా ఎవరిని ఏమి అనుకోకుండా ఎవరికి ఏమి జరగకుండా ప్రశాంతంగా అయిపోయింది. కానీ మ- ఓన్లీ మేమే చేసి ఉండుంటే ఎవరి ఈగోలు వాళ్ళకి బయట పడిపోయేవి, ఎవరి ఇరిటేషన్లు వాళ్ళకి వచ్చేసేవి,
ఇంకా అదే అక్కడ ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం ఉండేవాళ్ళే.
అన్నీ ఉండేవి. ఆ! పరిస్థితుల మీద ఫ్రస్ట్రేషన్ అంతా మనుషుల మీద చూపించేసి ఉండేవాళ్ళు.
మీరేమో కూరగాయల మీద చూపించేవాళ్ళు ఫస్ట్ రౌండ్ లో, రెండో రౌండ్ లో మనుషుల మీద చూపించేవాళ్ళు.
<laughs>
అంతేనా?
అవును గురుగారు.
ఒకరు వెనక జరిగితే నీళ్లు పడతాయి.
అదే గురుగారు, నాకు కొంచెం ఒక లిటిల్ బిట్ వైరాగ్యం లాగా అనిపించింది. ఎ- ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, ఈ వర్షంలో తడవడం ఏంటి, చలికి గజగజ వణకడం ఏంటి, దీనిలో అన్న సంతర్పణ.
అదే ఒక కొంచెం వెనక జరిగిన అంటే వర్షం మొత్తం తడిచిపోతుంది, ఆ టెంట్ నుంచి వచ్చే నీళ్లు. ఒకరు ముందు జరిగితేనో బురద.
ఆ, కొంచెం వెనక్కి కాదు గురుగారు, అప్పటికి సగం తడిసాను నేను. టెంట్ లోనే ఉన్నాను కానీ నీళ్ళు అంత వర్షంలో టెంట్ కూడా ఆపలేదు కదా. ఆ, సగం తడిసిపోయి అందరూ ఆల్మోస్ట్ సగం సగం తడిసిపోయే ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఎవరికి అసలు మేము ఇ- ఇలా ఉన్నాము, మేము ఇలా చేస్తున్నాము అన్న ఫీలింగ్ లేదు గురువుగారు. అది నాకు బాగా వింతగా అనిపించింది. నా ఒక్కదానిలోనే కాదు, అందరిలో చూశాను నేను. ఎవరికి మేమేదో కష్టపడుతున్నాము అన్న ఫీలింగ్ అయితే ఎవ్వరికీ లేదు. గురువుగారు ఉన్నారు, గురువుగారితో మాట పడకుండా పని చేసేసుకోవాలి అంతవరకే ఆలోచన ఉంది అందరికీ. ఆ, అంటే మ- ఈసారి మన కమిట్మెంట్ ని టెస్ట్ చేశాడనమాట దేవుడు అనిపించింది నాకు. అడుగడుగునా పరీక్ష అంటారు కదా. మనం ఇది ఓ పక్క ఇన్ని రకాల ఏర్పాట్లు చేసుకుని అన్ని చేస్తూ ఉంటే ఆవులు లోపలికి వచ్చేస్తున్నాయి, ఇటు పక్క నుంచి తెల్ల వచ్చేస్తుంది, వెనుక వైపు నుంచి నల్ల వచ్చేస్తుంది, మధ్య మధ్యలో భైరవులు వచ్చేస్తారు. మంచి సర్కస్ లాగా అయింది ఈసారి అయితే. అదే వింత క- అదే కదా గురువుగారు వింత అంటే. ఇప్పుడు మనం మామూలుగా మనం ఫోర్ ఓ క్లాక్కి ఆ టైంకి అగ్ని ఆరాధన స్టార్ట్ చేసేసి ఫైవ్ కల్లా కూరగాయలు స్టార్ట్ చేసాక కూరగాయలు తరగడం స్టార్ట్ చేసేసి అలా వంట వంట అయ్యేటప్పటికి సరే అనుకున్నా గానీ లెవెన్ అలా అవుతుంది అనుకుంటే ఇప్పుడు స్టార్ట్ చేయడమే సెవెన్ థర్టీ ఎయిట్కి స్టార్ట్ చేసాం అగ్ని ఆరాధన ఇవన్నీ స్టార్ట్ చేసేటప్పటికి. అది కూడా వంట ఎంత తొందరగా అయిపోయిందంటే అంత గాలి వానలో అంత తొందరగా అయింది. అది పెద్ద వింత నాకు. ఆ, మామూలుగా అయితే ఆ ఇప్పుడు మా ఒక ట్వెల్వ్ థర్టీ వన్ దాకా వంటే పోతుంది అనుకున్నా నేను. అలాంటిది లెవెన్ థర్టీ అలా అయిపోయింది. భలే వింతగా అనిపించింది నాకు. ఇంత వానలో ఇంత తొందరగా అయిపోయిందా వంట అప్పుడే అని అనిపించింది నాకు. అప్పుడే అయిపోయిందా వంట అనిపించింది నాకు.
ఉమ్. అదే మరి.
అది హ్మ్.
ఉమ్, చెప్పమ్మా చెప్పు.
ఆ! అదే పెద్ద వింతగా అనిపించింది కదా గురువుగారు. అంత అసలు మొత్తం వర్షం సగం స- సగం తడిపేస్తూనే ఉంది టెంట్‌ని ఒక పక్క, స్టవ్ ఎలా మండుతుంది, ఒక పక్క మండలేదు ముందు అని అన్నారు. అది మళ్ళీ మండింది. మ- మళ్ళీ వంట కూడా తొ- చాలా తొందరగా అయిపోయింది కదా. ప్రతిసారి కన్నా కూడా అంత గాలిలో తొందరగా అయింది ఇంకా వంట ఈసారి.
వంటలు ఎలా కుదిరినాయి? టేస్ట్ ఎట్లా వచ్చింది?
ఆ! బాగా వచ్చాయి గురుగారు. అంటే నేను తి- అన్ని తినలేకపోయాను గానీ అన్ని బాగా వచ్చాయి. <chuckles> ఆహ్, ఎలా అంటే ఆహ్, సేమియా తిన్నాను నేను. అది బాగా నచ్చింది నాకు. నెక్స్ట్ నేను నేను వచ్చేటప్పటికి అంటే నేను నేను వడ్డన అంతా చేసుకుని నేను వచ్చేటప్పటికి కుర్మా అయిపోయింది. ఇంకో బిర్యానీ పెట్టించుకున్నాను కానీ అది నేను తినలేకపోయాను. ఆహ్, బ- అది బాగాలేదని కాదు, <chuckles> కుర్మా లేదు ఇంకా అని ఆవుకు పెట్టేశాను. పెరుగన్నం తినేసి సేమియా తినేసాను. అవి అవి అన్ని బాగా వచ్చాయి. ఫస్ట్ మీతో స్టార్ట్ చేశాడు గురువుగారు ఆయన. ఫస్ట్ మీ మీ అన్ని బాగున్నాయి అన్ని అది అని చెప్పి బాగా జరిగింది అని చెప్పి ఫస్ట్ మీకు చెప్పి తర్వాత పేరు పేరున ఒక్కొక్కళ్ళకి చెప్పుకుంటూ వెళ్ళాడు. తర్వాత ఇంకొక ఆయన వచ్చారు కదా, ఆయన వచ్చేసి ఓ ఆ ఆశీర్వాదాల లిస్ట్ చదివేస్తున్నారు ఆయన అయితే. ఆ, అమ్మా ఇ- ఇంత ఇంత జ- వర్షంలో అన్న సంతర్పణకి మనుషులు రావడమే పెద్ద విషయం అంటే వాళ్ళందరూ మళ్ళీ అదేదో హరిబరిగా కాకుండా నింపాదిగా వచ్చారనమాట. జ- చాలా బాగా జరిగింది గురుగారు. అన్న సంతర్పణ అయితే నిజంగా ఛాలెంజింగ్ గా జరిగింది. అది బాగుంది కూడా మళ్ళీ.